జంజాతి కాదార్యా నేనిప్పుడడుగుత చెప్పు. ఇన్నాళ్ళు గుండెల్లో గూడు గట్టిన బాధ, ఇన్నాళ్ళు గుండెల్లో గూడు గట్టిన బాధ డప్పు సప్పుడయ్యి దరువేసేటప్పుడు నేనిప్పుడు అడుగుత చెప్పు. నీది కుట్రగల చార్వాకలోకాయతులు మీకు ఎదురు తిరిగిన వాళ్ళు కాదా? శివమెత్తిన శంభుకున్ని మీరు శిరస్సును ఖండించలేదా? మూలవాసుల్నంతా ఒక జాతి బిడ్డలుగా, మూలవాసుల్నంతా ఒక జాతి బిడ్డలుగా చేయదలిసిన నందరాజుల్నెవడు చంపే నేనిప్పుడడుగుత చెప్పు. నీది కుట్రగల్లా జాతి కాదార్యా నేనిప్పుడడుగుత చెప్పు. కొండల్లో బండల్లో రన్నా దేవుళ్ళ కాళ్ళు గాలుతుంటే రన్నా, కొండల్లో బండల్లో రన్నా దేవుళ్ళ కాళ్ళు గాలుతుంటే రన్నా, ఏడు కొండల ఎంకన్నా కొండలు ఎక్కి దిగేటప్పుడన్నా మనసు కలిగి మా దళిత జాతి కాదార్యా నేనిప్పుడు అడుగుత చెప్పు. ఇట్లా ఏదో ఒక పాట పాడి ఈ కథ ఉడిపిద్దాం అనుకున్నా ఈరోజు. కానీ ఇట్లాంటి పాటలు, పాత పాటలు, లేకుంటే సబ్జెక్టు సంబంధం లేనటువంటి పాటలు.